Bagalamukhi.
మంగళరూపిణి బగళాముఖి, మంగళకారణి బగళాముఖి,
మంగళదాయని బగళాముఖి, మంగళం మంగళం బగళాముఖి.
జై జగన్మాత దేవి బగళాముఖి. ఓం హ్రీం బగళాముఖి వరదే సర్వసౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ హ్రీం ఓం స్వాహ. కాలగమనానికి పరిమితులు లేనట్టుగా సూర్యమంగళం తాంత్రిక విద్యాపీఠమునందు వెలసినటువంటి శ్రీ బగళాముఖీదేవి క్షేత్రమున ప్రతిరోజు అమ్మవారికి ఆరాధనలు జరుగుతుంటాయి. ఇక్కడ 3 కాలాల పూజలు నిర్వహిస్తారు. ఉదయం, మధ్యాహ్నం, అలాగే రాత్రి. అలాగే సాయంత్రం పూట దీపారాధన చేస్తారు. 4 కాలాల పూజలు అని చెప్పవచ్చు. ఇవి చాలా సంవత్సరాలుగా నిర్వహిస్తూ వస్తున్నాం. ఇక్కడ చాలామంది భక్తజనాలు ఇక్కడ అనగా తమిళనాడు రాష్ట్రం నుంచే కాకుండా ఇండియాలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రం నుంచి కూడా, విదేశాల నుంచి కూడా భక్తజనులు వచ్చి అమ్మవారి అనుగ్రహం పొంది, అంటే శ్రీ bagalamukhi దేవి యొక్క అనుగ్రహాన్ని పొంది అభీష్ట సిద్ధిని సాధించి సంతోషంగా ఇక్కడి నుంచి వెళుతుంటారు. అలా సంతసించిన వారు వారి యొక్క అనుభవాలను ఇక్కడ ఒక రిజిస్టర్లో రాసి మరీ వెళుతుంటారు. మాకు అమ్మవారి అనుగ్రహం చేత మేమనుకున్న కార్యాలలో లబ్ధి పొందాము అని. ఒకవేళ మీరు కూడా ఇక్కడికి వస్తే ఈ అనుభవాన్ని పొందవచ్చు. మహా అద్భుతమైనటువంటి అనుభవాలు ఇక్కడ చాలామంది చవి చూశారు. ఇదివరకే మీకు చెప్పాను, గత ఎపిసోడ్లో మీకు దీని గురించి చెప్పాను. దంపతులు పూజలు నిర్వహించి సంతాన యోగాన్ని ఇక్కడి నుంచే పొంది వెళ్లారు. వారి పూజలు ఫలించి సంతాన యోగం కలిగి బిడ్డకు జన్మనిచ్చారు. అంటే ఒక పూజ ప్రారంభించడానికి ముందుగా, నా ఉద్దేశం పూజ ప్రారంభించడానికి ముందు అంటే పరిహార పూజ ప్రారంభించడానికి ముందే తీసినటువంటి ఎపిసోడ్లోనే మీకు ఈ విషయాన్ని నేను చెప్పటం జరిగింది. ఆ పూజ జరిగింది. టెస్ట్ ట్యూబ్ బేబీ చేయించుకోవాలనుకుంటున్నామని వాళ్ళ jathagam చూసినప్పుడు అవసరం లేదు, కొన్ని పరిహారాలు చేసుకుంటే గనక మీకు సహజంగానే సంతానం కలుగుతుందని కొన్ని పూజలు చేయించి ఆ పరిహార పూజలు చేసిన తరువాత, అప్పటికావిడ కన్సీవ్ కాలేదు, డాక్టర్లేమో సంతానయోగం కలగదు అని చెప్పారట. పూజ ముగించుకుని వారి జాతకాన్ని క్షుణ్ణంగా పరిశీలించి పరీక్షించి మీకు సంతానయోగం కలుగుతుంది, అది కూడా ఆడపిల్లే పుడుతుంది, ఆవిడికి శ్రీవిద్య అని పేరు కూడా పెట్టండి అని చెప్పాను. ఎందుకు అంటే శ్రీవిద్యాదేవి ఉపాసన, బగళాముఖీదేవి అంటే శ్రీవిద్యే. శ్రీవిద్యాదేవికి 10 స్వరూపాలు, అందులో 3 ప్రధానమైన గుణములు కలిగిన స్వరూపం ఒక్కటే ఉంది, ఆవిడే bagalamukhi. అంటే శ్రీవిద్య ఉపాసన ద్వారా జన్మించినటువంటి బిడ్డ కనుక తనకు శ్రీవిద్య అని పేరు పెట్టమని చెప్పడం జరిగింది. ఈ మధ్య 10 రోజుల క్రితం ఆవిడ ఆడపిల్లకు జన్మనివ్వటం జరిగిందని చెప్పారు. ఆ బిడ్డకు శ్రీవిద్య అని నామకరణం చేశారు. ఇటువంటి అద్భుతమైన అనుభవాలు చాలా ఉన్నాయి. మహత్తర రోగశాంతి, చాలా పెద్ద రోగం వచ్చిన వారికి ఆ రోగం పోయి పడక మీద నుంచి లేవటమే కష్టమైన వ్యక్తికి సంజీవిని హోమం చేసి నడిపించాం. ఆ వ్యక్తి ప్రతి నెల ఇక్కడికి వస్తూ ఉంటారు బెంగళూరు నుంచి. ప్రతి నెల ఒంటరిగా ఇక్కడికొచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని వెళుతున్నారు. ఇలా అనేకం, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఎపిసోడ్లు చెప్పుకోవచ్చు. ఇలా మహా అద్భుతమైనటువంటి విషయాలు, అనుభవాలు ఇక్కడికొచ్చే భక్తజనులు పొందటం జరుగుతోంది. ఇక్కడే ఎందుకలా జరుగుతున్నాయి అంటే ఇక్కడ సరిగ్గా పూజా విధానాలు నిర్వహిస్తుంటాం. మనం ఏ దేవాలయానికి వెళ్ళినప్పటికీ ఆ దేవాలయంలో ఉన్నటువంటి శక్తి, దైవం ఎవరైనా కాని, శివుడు, విష్ణువు, దేవి, ఇలా ఎవరైనా కానివ్వండి, అంటే వారికి, అంటే ఆ దైవ చైతన్యానికి సరిగ్గా పూజలు జరిగితేనే అక్కడ శక్తి కొలువు ఉంటుంది, శక్తి కొలువై ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తే ఇప్పుడు మన తమిళనాడులో కూడా ఉన్నాయి చాలా క్షేత్రాలు, మహామహాక్షేత్రాలు శక్తిహీనంగాను నిర్జీవంగా ఉంటాయి. బయట నుండి చూసినప్పుడే తెలుస్తుంది. చాలా విషయం ఏంటంటే దరిద్రం తాండవిస్తున్న ఇంటిని చూడగానే మనందరం కనుక్కుంటాం కదా. ఒక ఇంటిలో అడుగు పెడితే ఆ ఇల్లు సుభిక్షంగా ఉందా, ఆ ఇంట్లో దరిద్రం ఉందా లేదా అని అడుగు పెట్టగానే మనకు తెలుస్తుంది. అదేవిధంగా దరిద్రాన్ని అనుభవిస్తున్న వ్యక్తిని చూసినా మనం ఇట్టే కనుక్కోవచ్చు, తను సుభిక్షంగా ఉన్నాడా, దరిద్రాన్ని అనుభవిస్తున్నాడా అని. దరిద్రం అంటే మీ అందరికీ తెలుసుగా, కష్టం. అదేవిధంగా కొన్ని పుణ్యక్షేత్రాలు, ఆ క్షేత్రంలో కొలువు తీరిన దేవతలు కూడా కష్టంలో ఉన్నారు. దానికేమిటి కారణం? అక్కడ సరైన విధానంలో పూజా విధానాలు నిర్వహించటం లేదు. ఆ పూజలు చేస్తున్నటువంటి, అంటే ఆ దైవానికి సేవలు చేస్తున్నటువంటి పూజారి కూడా, పురోహితుడు కూడా పరమ దరిద్రాన్ని అనుభవిస్తుంటాడు.
ఇప్పుడు ఇదొక దీని గురించి మనం ఏం చెప్పచ్చు? ఇచ్చి పుచ్చుకోవటం, గివ్ అండ్ టేక్ పాలసీ అని చెప్తుంటారు కదా, ఇది అటువంటిదే. భగవంతునికి మనం మనస్ఫూర్తిగా ఏదైనా ఇస్తేనే ఆయన మనకిస్తాడు. ఉదాహరణకి ఓ దీపాన్ని తీసుకోండి. అందులోని ఒత్తిని పైకి తీసి అందులో నూనె పోస్తేనే దీపం ప్రకాశిస్తుంది. ఆ ప్రకాశమే మనకు దారి చూపుతుంది కదా. లాంతర్, ఆ లాంతర్ వెలగాలంటే ఇప్పుడు లాంతర్లు ఎవరు వాడుతున్నారు? బల్బ్ అనే మాట్లాడుకుందాం. ఇప్పుడు కరెంట్ ఉంది, మనకు బాగా వోల్టేజ్ ఉండాలి. ఆ వోల్టేజ్కి సరిపడే బల్బు కూడా ఉండాలి. లేకపోతే ఏమవుతుంది? వెలుగు చాలా హీనంగా ఉంటుంది కదా. అదేవిధంగా దేవుడు ఎవరైనప్పటికీ సరైన విధానంలో పూజా విధానాలు చేస్తేనే ఆ దైవ చైతన్యం ప్రకాశిస్తుంది. అలా శక్తివంతుడైన దేవుడే మనల్ని రక్షించగలడు. అంటే ఏ దేవాలయానికి వెళ్ళినా కొందరు చెప్తుంటారు, అవును స్వామి, నేను చాలా దేవాలయాలకు వెళ్ళాను, ఎటువంటి ఫలితం లభించలేదు అంటారు. ఇలా చూడండి, దేవుళ్ళంతా ఒక్కటే. ముందుగా ఆ విషయాన్ని తెలుసుకోండి. అన్ని దేవాలయాలకు వెళ్ళక్కర్లేదు, ఒక్క దేవాలయానికి వెళితే చాలు. ఒక్కరిని దీక్షగా ధ్యానిస్తే చాలు. అలా ఉన్నప్పుడు మీ కష్టనష్టాలనన్నింటినీ తీర్చేటువంటి బాధ్యత, ఆ శక్తి ఆ భగవంతునికి ఉంటుంది. కానీ ఆ భగవంతుడే గనక శక్తిహీనుడైతే, శక్తిహీనుడైనటువంటి వాని దగ్గరికెళ్ళి మనల్ని కాపాడమంటే శక్తిహీనుడు మనల్ని ఎలా కాపాడతాడు? కాపాడలేడు కదా. సూర్యమంగళానికి సంబంధించినంతవరకు నిష్టగా పూజలు నిర్వహిస్తూ ఉంటాం. ఇక్కడ కొందరు చాలా దూరం నుంచి వస్తుంటారు, విదేశాల నుంచి కూడా వస్తుంటారు. వారికి ఏం చెప్తామంటే 7 గంటలకు పూజ అంటే 6:45కే మీరుండాలంటాం. మీకోసం ఎదురు చూడటం కుదరదు. ఇక్కడ పూజలు నిష్టగా చేస్తుంటాం. ఇక్కడికొచ్చే కొంతమంది చెప్తూ ఉంటారు, ఇది లోకంలోనే అద్భుతం అని. నేనేం ఊరికే చెప్పట్లేదు, మీరు కావాలంటే ఇక్కడికొచ్చి చూడండి, మీరది కళ్ళారా చూడవచ్చు. ఇక్కడికొస్తే ఇక్కడ నిర్వహించేటువంటి విధి విధానాలు, శుచి, శుభ్రత, పూజా విధానాలన్నీ కూడా మీరు చూడవచ్చు. మీరు అత్యంత ఆశ్చర్యానికి లోనవుతారు. ఎందుకు అంటే ఇక్కడ ఉండేటువంటి వారు అపూర్వ దేవత శ్రీ బగళాముఖి. శ్రీ బగళాముఖీదేవి. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, అమ్మవారికి అంత శక్తి, అంత మహత్తే ఉంటే ఎందుకని మరిన్ని దేవాలయాలు లేవు? ఎందుకు అంటే ఆవిడకంటూ కొన్ని విధి విధానాలున్నాయి, వాటిని తప్పనిసరిగా పాటించాలి. లేదు అంటే గనక ఆరాధన చేసే వ్యక్తికే ప్రమాదం వస్తుంది, అంటే పూజారే ప్రమాదంలో పడతాడు. ఇక్కడికొస్తే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. విధి విధానుసారమే ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరూ శరీర రూపేణా మనిషిగా ఉంటూ మానసికంగా మృగంలా ప్రవర్తించేవాళ్ళు 1,00,000 మంది ఉన్నారు. అలా ఉన్నటువంటి వారికి ఇది అర్థం కాదు. మీకు బుద్ధి ఉండాలి, తెలివి ఉండాలి. అలా ఉన్నట్లయితే తప్పకుండా మీరు ఇక్కడికి వచ్చారంటే ఇక్కడి మహత్తేంటో మీకు అర్థం అవుతుంది. మరో విషయం, ఇక్కడికి వచ్చిన తరువాత మీరు అనుకున్న కార్యాలు ఎందుకు జరుగుతుంటాయి అంటే, మీరు ఏమి చేస్తే అంటే ఏంటంటే, మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు హాస్పిటల్కి వెళుతూ ఉంటాం. ఆ హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళందరికీ వ్యాధి నయమవుతూ ఉంటుంది. దానికి కారణం ఏమిటి? అక్కడున్నటువంటి వైద్యుడు రోగమేమిటో తెలుసుకుని దానికి కావలసిన మందులిస్తున్నాడని అర్థం. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన వారు, ఇప్పుడు వ్యక్తి వచ్చి మాకు సంతాన యోగం లేదు స్వామి పూజ చేయండి అంటే మేం పూజలు చెయ్యం. ముందు నీ జాతకాన్ని తీసుకురా, అందులో నీకు సంతాన యోగం ఉంటే గనక. అసలు సంతాన యోగమే లేదా ఈ విషయం jathagam చూస్తే తెలుస్తుంది. సంతాన యోగం లేకపోతే ఎటువంటి పూజలు చేసినా ఏ ప్రయోజనము ఉండదు. ఇది అర్థం చేసుకోండి. సంతాన యోగం ఉంది, కానీ దానికి చాలా అడ్డంకులున్నాయి. ఆ అడ్డంకులు తొలగిస్తే సంతాన యోగం కలుగుతుంది అంటే పూజలు నిర్వహిస్తే దానికి ఫలితం లభిస్తుంది. ఆ విధంగా మీరు చాలా మ్యాగజైన్స్లో అంటే వీక్లీ ఇలాంటి పత్రికల్లో మీరు చూస్తూ ఉంటారు, చాలామంది జాతకాలు చెప్తూ ఉంటారు. మీరు నా దగ్గరికి రండి, మీకున్న దోషాలన్నీ నివృత్తి చేస్తాను అంటారు. విద్యా విజయ యంత్రాన్ని పెట్టుకోండి, మీరు విద్యలో భాసిల్లుతారు అంటారు. ధనాకర్షణ యంత్రాన్ని పెట్టుకోండి, మీరు ధనవంతులవుతారు అని చెప్తూ ఉంటారు. అలాంటివన్నీ ఊరికే మిమ్మల్ని మోసం చేయటానికే. ఒకడి జాతకంలో నేను ఇదివరకే మీకు చెప్పాను, ఒకరి జాతకంలో దరిద్ర యోగం ఉంటే కనుక అతను తన ఇంట్లో వేల కొద్దీ యంత్రాలు ఎన్ని పెట్టుకున్నా దరిద్రం ఉండి తీరుతుంది, దానిని మార్చటం కుదరదు. కానీ మీ జాతకంలో ఆ యొక్క ధనభాగ్య యోగం గనక మరుగున పడి ఉంటే, ధనభాగ్య యోగం మీకు ఉంది కానీ అది మరుగున పడి ఉంది. అలా ఉన్నటువంటి వారు పరిహారాలు చేసుకుని ఈ యంత్రాన్ని ఉంచుకుంటే ఫలితం లభిస్తుంది. ఇప్పుడు చూడండి, మీ అందరికీ అర్థమయ్యేలా ఓ ఉదాహరణ చెప్తాను. నేను కళ్ళజోడు పెట్టుకున్నాను. ఇప్పుడు నన్ను చూస్తున్నటువంటి మీలో కొందరు కళ్ళజోడు పెట్టుకుని ఉంటారు. నేను గనక ఈ కళ్ళజోడు తీసేశాను అంటే ఓ బుక్ చూస్తే నాకు ఏమీ కనపడదు, అంటే ఏదీ పూర్తిగా క్షుణ్ణంగా కనపడదు. నేను 3వ క్లాసులో ఉన్నప్పుడు, అంటే నేను 3వ తరగతి చదువుతున్నప్పుడు నాకు కళ్ళజోడు తీయించారు నా తల్లిదండ్రులు, మా అమ్మ నాన్న. నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాను. అంటే నా తల్లిదండ్రులు కొంత తెలివైన వారు కాబట్టి ఓ మంచి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి నాకు కళ్ళు చెక్ చేయించిన తరువాత నాకు ఈ కళ్ళజోడు తీయించారు. నేను బాగా చదవగలుగుతున్నాను, అలాగే పీజీ కంప్లీట్ చేశాను. నా తల్లిదండ్రులకు గనక తెలివి లేకపోతే మా అబ్బాయికి కళ్ళు కనపడ్డం లేదని బాధపడేవాళ్ళు, నేను మాత్రం అంధుడిగా మిగిలిపోయేవాణ్ణి.
కానీ అందుకని ఈ యొక్క కళ్ళజోడు చూపే లేనటువంటి వ్యక్తికి పెడితే ఉపయోగం ఉంటుందా? ఉండదు కదా. కనుచూపు లేని వ్యక్తికి నా కళ్ళజోడిచ్చి పెట్టుకోనాయనా అంటాను, ఎలాంటి ఉపయోగం లేదు. అదేవిధంగా ముందు నుంచే నా కంటికేదో ప్లస్ పాయింట్ ఉంది, కానీ కొన్ని అడ్డంకులున్నాయి. ఆ అడ్డంకులు తొలగడానికి కొన్ని మెడిసిన్స్ తీసుకుని కళ్ళజోడు పెట్టుకునేసరికి 100% నాకు యూజ్ అయింది. అదేవిధంగా మీ జాతకాన్ని పరిశీలించాలి. జ్యోతిష్య శాస్త్రం తెలిసిన వాళ్లే చూడాలి. ఊరికే అలా జాతకాన్ని పట్టుకుని కొంతమంది ఎన్నో రకాల సంబంధాలు చూశాము స్వామి, ఇప్పుడేమో పెళ్లి చేసుకుంటే వాళ్ళిద్దరూ కోర్టుకు వెళ్లారని నా దగ్గరికి చాలామంది వస్తుంటారు. ఎప్పుడూ కూడా జాతకమని చెప్పబడేది మన తలరాతే, మన గమ్యం. దాన్ని తీసుకెళ్లి మూఢుల చేతిలో పెట్టకండి. తెలిసిన వ్యక్తికి గనక మీరు ఆ జాతకాన్ని చూపిస్తే మనకు యోగాలు ఉన్నాయా, అసలు యోగ భాగ్యం ఉందా, ఏం చేస్తే ఆ యోగాలు లభిస్తాయని మనకు తెలుస్తుంది. అలా కార్యసిద్ధితో ఇక్కడికి వచ్చేవారికే కార్యాలు విజయవంతమవుతున్నాయి, అనుకున్న పనులు జరుగుతున్నాయి. అదొక్కటే కాదు, దేవతలకే దేవత అయినటువంటి మహాదేవి ఉంది కదా. ఇప్పుడు మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఈ కేసులవి నడుపుతుంటారు కదా, జిల్లా court, sessions court, high court, supreme court అని పైదాకా వెళుతుంటారు కదా. ఈ చిన్న చిన్న కోర్టుల్లో కొంతమందికి శిక్ష వేస్తూ ఉంటారు, పనిష్మెంట్ ఇస్తూ ఉంటారు. హైకోర్టుకు వెళితే ఏం జరుగుతుంది? హైకోర్టులో ఇంకేముంది, సరే పనిష్మెంట్ ఇస్తూ ఉంటారు. సుప్రీంకోర్టుకు వెళితే ఆ కేసుని కొట్టేస్తారు కదా. పక్క వాళ్ళు కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే ఈ సుప్రీంకోర్టు అని చెప్పబడేది సుప్రీం పవర్, దానిపైన ఇంకేం లేదు. మన దేశానికి సంబంధించి దానిపైన ఇంకేం లేదు. అదేవిధంగా దైవాలకే దైవం, సాక్షాత్తు శక్తి స్వరూపిణి అయినటువంటి Bagalamukhi, the supreme power of the god, దాన్ని మర్చిపోకండి. ఏ విధినైనా మార్చగలిగే శక్తి ఆవిడకు ఉంది, ఆ అమ్మవారికి ఉంది. ఆవిడనే శరణు కోరితే మరొకరిని శరణు వేడుకోవలసిన అవసరం లేదు. జై జగన్మాతాదేవి బగళాముఖి. నేను చెప్పేది మీకు అర్థం కావాలి. జగన్మాత అయినటువంటి ఆ పరాశక్తే నాలో ఉండి ఇలా మాట్లాడిస్తోంది, మిమ్మల్ని వినేలా చేస్తోంది. ఆ తల్లి నేను చెప్పేది మీ అందరికీ అర్థమయ్యేలా మీకు అనుగ్రహం చూపాలి. జై జగన్మాత దేవి బగళాముఖి.
sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి.
శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన నంబర్ 7305442299, 7305442299. Chennai, Coimbatore, Bengaluru, Hyderabad, Vijayawada, Delhi, Mumbai, Tirunelveli, Texas.